హలో హాయ్ అండి, welcome to Vignesh TV. మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాంగా, అదేవిధంగా మనం మిర్చి తోట గురించి ఇంకొక రైతుని అడిగి తెలుసుకుందాం. ఎలా పండిస్తున్నారని ఏంటిది అనేది. ఇది కూడా కొంచెం బాగుంది, బెటర్గా ఉంది కాబట్టి.
ఏరియా గూడూరు ఏరియా.
ఏరియా వరంగల్. రండి.
మన వరంగల్ కింద వస్తుంది, మైబాద్ కింద ఇది.
మైబాద్.
ఓకే, పర్లేదు. నమస్తే అండి.
నమస్తే.
ఎలా పండిస్తున్నారు మిర్చి తోట? ఎన్ని అంటే ఏ ఏ రోజు నుండి స్టార్ట్ చేసిర్రు, ఎన్ని రోజుల తర్వాత విత్తనం, ఎలా ప్రాసెస్ అనేది ఫస్ట్ నుండి మీరేమేమి చేస్తున్నారు లాస్ట్ వరకు కూడా మాకు ఒకసారి చెప్పండి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు మిర్చి తోటలు పెట్టి?
నేను ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి పెడతాను.
2 ఇయర్స్ ఉందేమో.
కొంచెం గట్టిగా మాట్లాడన్న.
2 ఇయర్స్ అవుతుంది పెట్టబట్టి.
2 ఇయర్స్ అవుతుందా?
అంతకుముందుకే పత్తి అది అది పెట్టేది కానీ
వేరే వేరే పెట్టుకున్నారు అన్నమాట. ఎన్ని రోజుల తర్వాత విత్తనం పెట్టుకున్నారు?
ఇది నారు పోసిన తర్వాత 25 రోజులకే నాటేసినామండి.
25 రోజుల తర్వాత.
25 రోజులకే నారు పోసినాం, 25 రోజులకే నాటు పెట్టినాం.
25 రోజులు
ఇప్పుడు నెల 15 రోజులు అవుతుంది పెట్టి.
మీరు పెట్టి నెల అవుతుందా ఇప్పుడు? నెల 15 రోజులు.
నెల 15 రోజులు అవుతుంది.
భూమి దున్నేటప్పుడు ఎలాంటి అంటే వేసిర్రు అన్నమా, ఎరువులు వేసిర్రు మీరు?
ఎరుడు
సేంద్రియ ఎరువులు వేసిర్రా,
ఎలాంటి ఎరువులు వేయలే కానీ పెసరు వేసినాం, పెసరు వేసి దున్నేసినాం అండి.
పెసరు చేనేసి
దున్నేసినాక డిఏపి దుక్కిలో చల్లినాం, దుక్కిలో చల్లి పెట్టేసినాం.
డైరెక్ట్ దుక్కిలో చల్లేసుకున్నారు, పెట్టేసుకున్నారు. అంటే భూమికి బలం ఉండడం కోసం, బలం కోసం.
భూమికి బలం కోసానికి
ఇప్పుడు వీటికి ఎలాంటి పై మందులు కొడుతున్నారు?
ఫస్ట్ దశలో అయితే చిన్నప్పుడు పెట్టిన ఒక 10 డేస్ అయితే ఇథియాను మట్టి సల్ఫర్ పెట్టినామండి.
దేనికి బలం అంటే చెట్టు పెరగడం కోసమా,
ఆ చెట్టు ముడత ఏదైనా ఆశించిన సుత
ముడతలు గిట్ల ఏమైనా రాకుండా ఉండడం కోసం,
ముడత రాకుండా ఏమైనా పూతన్న పూత రాలుతుంది,
పూత రాలకుండా, ముడత రాకుండా, పూత
పూత రాలకుండా
ముడత రాకుండా నీట్గా ఉంచడానికి
రాలకుండా కొంచెం ఎదుగుదల కోసానికి
నీట్గా వస్తుంది అన్నమాట. ఎదుగు బాగుండడం కోసం. ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ వేసుకుంటూ ఉంటారు?
ఒక 10 డేస్ 10 రోజులకు ఒకసారి వేస్తాం.
10 రోజులకు ఒకసారి కంటిన్యూ వాటర్ ఇస్తూ ఉంటాను అన్నమాట.
మాది కొంచెం గెరస భూమి కదా, 10 రోజులకు ఒకసారి వేస్తూనే ఉంటాం.
కాబట్టి
అవును, కొంచెం తడి ఎక్కువనే ఉంటుంది మీ పొలంలో కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్గా ఇస్తూ ఉంటాను అన్నమాట.
అవును.
ముడత కోసం, ముడత లాంటి వాటి కోసం ఏమన్నా మంచి
ఇంకా వేరే బయోలు ఇట్లా
ఇక భయం అంటే ఇచ్చి కొడతాను. భయం అంటే అంత భయం అయితే ఇంతవరకు భయం కొట్టలేదు.
కొట్టలేదు. లాస్ట్ ఇయర్ ఇలా ఉంది అంటే పంట దిగుబడి?
పోయిన సంవత్సరం అంతా పోయింది. అది 1,00,000 రూపాయలు పెడితే పెట్టుబడి 60,000 వచ్చినాయి.
ఎందుకంటే ఆయన పోయిన ఇయర్ మార్కెట్ లేదు, అంత లేదు.
ఈసారి మార్కెట్ లేదు.
మార్కెట్ లేదు, కొంచెం నల్లులు బాగున్నాయి,
పోయినసారి 2 ఎకరాలు పెట్టా, ఈసారి ఎకరమే పెట్టినా.
రోగాలు ఎక్కువైనాయి.
రోగాలు ఎక్కువై మళ్ళీ ముందుకు అట్నే అవుతుందో మళ్ళీ నల్లి వస్తుందో అని
అవునవును,
ఆ భయంతో
భయంతో
భయంతో ఈసారి తక్కువ చేసాం.
ఎక్కువ చేయలేకపోయాం.
ఒక ఎకరం పెట్టుకున్నాం అని పెట్టుకున్నాం.
తక్కువ చేసిర్రు. ఇప్పుడు వరకు అయితే ఇక దీనికి మందులు పై మందులు వేసుకుంటా దీన్ని వాటర్ కట్టుకుంటా
మొన్న రీసెంట్గా ఇప్పుడు 28 కాల్షియం వేసాం.
కాలుష్యం వేసిర్రు.
మిర్చి అయితే నీట్గానే ఉంది, అంటే తోట బాగుంది, నీట్గానే ఉంది. కాకపోతే ఇక
ఇప్పుడే కదా కొంచెం
ఇంకా ఏడా ఇంకా ఇప్పుడే కదా
ఇప్పుడే స్టార్ట్
ఇంకా దాని ఏజ్ రాలే,
ఇంకా అచ్చు
అవుతుంది అన్నమాట.
ఇంకా రాలే,
చేస్తే
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది దీనికి వర్క్ స్టార్ట్ అవుతుంది, దీనికి ఇప్పుడే ఎదుగుదల స్టార్ట్ అవుతుంది అన్నమాట.
దాన్ని తెలుస్తుంది. ఈ రౌండ్ లాస్టే కదన్నా, ఈ రౌండ్ లాస్టేనా? ఇది మళ్ళీ ఒకసారి చేస్తావా?
ఈ రౌండ్ లాస్టే. ఈ మళ్ళీసరికి పాడు చేసుడు ఇది ఏమో పండుతుందో ఏం చెప్తుంది తెలియదు.
బాగానే వస్తుంది, బాగానే ఉంది.
పండుతుందన్న, అదే మనం కష్టపడితే వస్తుంది. ఏంది ఈ సంవత్సరం కొంచెం
కాకపోతే దీనికి మందులు ఏమైనా కానీ మంచి మీరు చూజ్ చేసుకొని కట్టుకోండి అన్నమాట.
కానీ ఈ వెరైటీ అయితే ఓకే, ఇప్పటివరకు అయితే పర్వాలేదు. పోగుంటలు చూస్తే ఇంతవరకు ఒక వేరే రకం పోగుంటలు అయితే వేరే పెట్టలే, ఇక
పెట్టలేదు దీనికి.
పెట్టలేదు ఇక పెట్టి.
పెట్టిన చెట్లే పెట్టినట్టు అతికినాయి.
కాకపోతే ఇక దాన్ని
సరే,
కానీ చిన్న నారు
బెటర్
దీన్ని కూడా
పెట్టడం వల్ల ఈ సైజు ఉన్నది. ఇంకా నాకు ఇంకా పెద్ద కొంచెం నారు ముదురు అయితే దొంగల బాధకు చిన్న నారు పెట్టాల్సి వచ్చింది. అసలు పెడితే అవపడలే అలా పీక వదిలని.
దొంగలు పిక్కపోతారని
ఓ అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయా?
ఉంటాయి.
ఇక్కడ 25,000 30,000 ఖర్చు పెట్టుకొని
దానికి కాపలా ఉండాలి.
అవునవును
చిన్న నారు పెట్టాక లేట్ అయింది.
ఒక రాత్రిలో పిక్కొని పోతారు. దాన్ని ఏం మనం బాధిస్తుంది ఉంటామా?
అవును, అంతేలే, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు.
కనబడుతుంది. కాబట్టి చిన్న మొక్కలు పెట్టినా కానీ కింద నుంచి మంచి ఎగురు వచ్చింది, గ్రోతింగ్ బాగుంది.
కొంచెం ఇప్పుడు ఎత్తు నారు పెడితే నువ్వు అటు ఈ
బాగుంది.
ఈ సైజ్ వస్తూ
స్టేజ్లో ఉండు.
అవునవును, బాగుంది. ఇట్లా చూసారు కదా అండి, ఇదే విధంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
యాకే వాళ్ళు కూడా ఇంతమంది పని చేస్తున్నారు కూడా తెలుస్తుంది. తోటలో ఇంత కష్టపడి అంటే కొందరు సీట్లో ఉన్న వాళ్ళు ఏమంటారు సార్,
తోట అంటేనే కష్టం కదా అంకుల్,
తోట అంటేనే కష్టం.
సీట్లో ఉన్న వాళ్ళు ఏమో సార్ హరాంతో వాళ్ళు నిలబడి
కదా?
కష్టం చేసిన వాళ్ళే తోట పెట్టాలి, లేదు పెట్టద్దు అసలు.
పని చేస్తారు అనుకుంటారు. కానీ మనం ఎండలో ఇట్లా పని చేస్తా అంటే ఇక 4 పైసలు వస్తూ ఉంటుంది.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళది వేరే ప్రొఫెషన్, మనది వేరే ప్రొఫెషన్. మనది మొత్తం మట్టితో కూడుకున్నది, వాళ్ళది ఏంటంటే ఏసీ నాన్ ఏసీతో కూడుకున్నది.
కూర్చుంటారు.
వాళ్ళకి మనకు చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, అంతే.
రైతే రాదంటారు. రైతు రాజు చెప్తుంది, రైతు చూడు ఒకసారి ఎట్లా ఎంత ఎంత కష్టపడతాండ్రో ఇట్లా
రైతు రాదు ఇక్కడ, రైతు రాజు లేడు.
కానీ ఎవరికి గౌరవం వచ్చి ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ రైతులకు ఉండే గౌరవం ఎప్పటికది స్థిరకాలం నిలుస్తుంది, అది ఎప్పుడైనా అంతే.
తెలిసిన వాళ్ళకి తెలియదు ఉండరు. కానీ రైతుకు కరెక్ట్గా మనకి ఇవ్వాలి, కానీ వాహనాలు ఎక్కువ ఇస్తలేరు. ఏంటంటే మనం పండిన పంట మనకే రేట్ లేకుండా గిట్టుబాటు లేకుండా అవుతుంది.
అంటే ఇప్పుడు
వెదటోని చూడాలి మనం, ఆయన ఎంత పెడతాడో ఈయన ఎంత పెడతాడో, అదే మనం మాట ఆయన కోసం చూసుకుంటా మనం వెయిటింగ్ కోసం ఉంటున్నాం.
అని అట్లా చూస్తాం ఉంటారు.
అదే మనం మార్కెట్లో పోయినా అనుకో, మనం చెప్పినట్టు వింటే ఇంకా రైతు ఇంకా బాగుంటుంది, వస్తుంది.
కానీ ఆ పొజిషన్ కూడా వస్తుంది.
ఎలా వస్తుంది? ఇప్పుడు గతం 20 సంవత్సరాలు చేస్తా అంటే అట్టే వస్తూ ఉంటుంది.
ఇప్పుడు మన ప్రభుత్వం అనేది ఒకప్పుడు ఒకలాగుంది, ఒకప్పుడు ఒకలాగుంది. ఇప్పుడు రోజు రోజుకు అన్నీ టెక్నాలజీ మారుతుంది కాబట్టి అండి రైతులు మారే పరిస్థితి కూడా వస్తుంది, వస్తుంది, ఎందుకు రాదు?
ప్రభుత్వం మారుస్తుంది కానీ రైతులు మారుస్తలేరు. రైతులు అన్నే ఉన్నారు, రైతు అటే ఉంది, అదే కష్టం ఉంది, అదే బాధ ఉంది.
నమ్మకం, ఇన్ని రోజులు నమ్మకం పెట్టుకున్నా ఇకపైన కూడా నమ్మకం పెట్టుకుని రైతులకు ఎందుకు మంచి రోజులు రావు? అన్ని మంచి రోజులు కూడా వస్తాయి.
మన మందు బస్తాలైనా ఏదైనా అప్పుడు 1200 1300 దొరికేది, ఇప్పుడు 1500 1600 అట్లా దొరుకుతుంది.
1700 1800.
అంటే రోజుకు పెరుగుతుంది.
రోజు మార్కెట్లు పెరుగుతూనే ఉన్నది. కాబట్టి దాన్ని దయచేసి అయినా మనం దాన్ని తగ్గించడం ఉండాలి. అయితే రైతు కూడా కొంచెం గిట్టుబాటు మనం చేసేదానికైనా మనకు గిట్టుబాటు వస్తుంది.
అవునవును.
ఇంత ధరలు పెట్టుకుని ఉంటాడు మనం కొట్టి మేము చేసేది ఏమున్నది, లాస్ట్కు ఒక రూపాయి కూడా మిగిలేటట్టు లేదు రైతుకు.
అంతే ఇప్పుడు. అంతే. అవునవును.
మేము లీజు తీసుకున్నాం కూడా లీజుకు ఇస్తానికి కూడా ఇబ్బంది అవుతుంది.
అవునవును.
ఒక్క ఇప్పుడు మందు బుడ్డి తీసుకురావాలంటే దానికి ఒక్కదానికి 100 రూపాయలు పెరిగింది.
అయ్యో!
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వరకు ఎక్కువ పెరిగింది, అప్పుడు తక్కువ ఉండే.
ఆ! కొంచెం ఈ బస్తాలకు వీటికి కొంచెం రేట్స్ తగ్గించుకోవాలన్నమాట.
అంటే వాళ్ళు ఫెర్టిలైజర్లు మనం అడిగితే ఎట్లా అంటే వాళ్ళు అంటారు కదా, ఈ సంవత్సరం బయటనే వాళ్ళు వేసేది అట్లా వస్తుంది కాబట్టి మేము ఏం చేస్తాం అని వాళ్ళు అడుగుతున్నారు.
అని. అంతే. పైన అధికారులు అట్లా
పైన పెరిగింది, మేము ఆ రేటు మేము అమ్ముకుంటున్నాం, మేమేం వేరే నీ కాకుండా వేరే అమ్ముకుంటున్నా అని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు అంటున్నారు.
గది
అంటే రైతు ఇంత కష్టపడుతాండు కాబట్టి అంటే గవర్నమెంట్ వరకు కంపల్సరీ ఇలాంటి వీడియోస్ పోతాయి.
ఎట్లయినా మందు బస్తాల ఏదైనాకైనా మనం కొంచెం తగ్గించుకోవాలి. తగ్గిస్తేనే మాకు కూడా కొంచెం మంచిగా దొరుకుతుంది. చేసినట్టు చూడాలి, చూసి మాకు కూడా
మన వాళ్ళు కూడా కంపల్సరీ షేర్ చేయాలి. చేస్తేనే మన ప్రభుత్వం వరకు కూడా రైతులు కూడా ఇంత బాధపడుతున్నారు, ఇంత వర్క్ చేస్తున్నారు, ఇట్లాంటి పొజిషన్లో ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. అయితే ఇప్పుడు కష్టపడందే ఏం రాదు కాబట్టి అక్కడ వాళ్ళు కూర్చొని తింటారంటే ఇక్కడ మన వాళ్ళు కష్టపడడం వల్లనే వాళ్ళు తింటారు. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టి వరకు కూడా షేర్ చేసి ఏంటంటే మన ప్రతి ఒక్క దానికి అన్నిటికీ రేటు పెంచడం కంటే ఇప్పుడు రైతు కష్టపడుతున్నాడు కాబట్టి తనకు కూడా ఎంతో కొంత ఫలితం వచ్చేటట్టు మనం కూడా ఏంటంటే కొంచెం గవర్నమెంట్ కూడా కొంచెం దయచేసి కొన్ని కొన్ని వాటికి రేట్లు కూడా ఇప్పుడు యూరియా, డిఏపి ఇలాంటి వాటికి కూడా ఎంతో కొంత మనము తగ్గియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అట్లా మనం తగ్గిస్తే కదా, మనం తగ్గిస్తే మనం చేసేది, తగ్గిపోతే మనం ఎట్లా చేస్తాం?
ఎందుకంటే వాళ్ళకు కూడా అనుగుణంగా ఉండాలి. పంట ఒక ఇయర్ నష్టం వస్తుంది అని ఇప్పుడు ఒక అధికారికి అయితే ఒక నెల జీతం కాకపోతే ఏం నష్టమేమి ఉండదు, వాళ్ళు ఆల్రెడీ దాచుకుంటారు బ్యాంక్ బ్యాలెన్స్ కాబట్టి.
ఈ నష్టం రాగానే మేడం ఒకసారి ఒకసారి
వాళ్ళు ఏంటంటే పెట్టుబడులు బయట నుండి తెచ్చి పెట్టుకుంటారు, వాళ్ళ దగ్గర ఉన్నాయి కూడా బంగారం ఇట్లా అన్నీ బ్యాంకులలో పెట్టి మరీ వ్యవసాయం చేస్తారు.
కుదవబెట్టి
కాబట్టి ఇదొకటి మాత్రం కంపల్సరీ మన గవర్నమెంట్ అధికారులు కానీ మన గవర్నమెంట్ తెలంగాణలో ఉన్న ఏ గవర్నమెంట్ అయినా ఆంధ్ర అయినా తెలంగాణ ఎవరైనా సరే కానీ ఇది మనం కొంచెం అధికారులు మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మేమైతే.
ఆలోచించాలి, కొంచెం చెప్పాలి.
ఎందుకంటే రైతులు కూడా చాలా బాధపడుతున్నారు, ఇలా ఇంత పెరిగిర్రు, చేసి చేసి వేస్ట్ అయిపోతుంది, బయటికి పోతున్నారు.
చేసేసి ఏం లాభం, చేసినాక మళ్ళీ హైదరాబాదు ఆ కూలికి బయటికి పోతున్నారు, ఇక్కడ పొలాలు వేసి పెట్టి చిలకలకి ఇట్లా.
అంతే మరి ఇప్పుడు రోజు రోజుకు ధరలు పెరిగినప్పుడు మీరు మాత్రం ఏం చేస్తారు?
మనం చేసేది ఏముంది, ఒకవేళ రూపాయి వస్తానే దీంట్లో ఉండడం లేకుండా పోతుంది కాబట్టి వెళ్ళిపోతున్నారు ఊర్లకు.
తీరా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత రైతుల మనమే ఇబ్బంది పడేది.
ఊర్లో పెడితే మనం వాళ్ళకి ఎట్లా దొరుకుతుంది?
అంతే అందరూ.
మేము పోతే రైతు పోయినా అనుకో బయట అధికారం వాళ్ళు తినలేరు, తినడానికి తిండి కూడా ఉండదు.
అవును. ఉండదు ఆ పరిస్థితి అయితే.
మేము చేస్తే కదా ఇది వచ్చేది, మేము చేయండి వాళ్ళు రాదు కదా.
అవును, ఇదైతే వాస్తవం.
ఇప్పుడు మేము పండించింది మీరు మంచిగా కూరగాయలు వేసుకుంటూ తినుకుంటూ ఉంటారు.
రాదు, అస్సలే రాదు. అంతే.
మేము ఈ కష్టపడి చెమటతోటి ఎండదల వానానంగా ఎండానంగా నిలబడి మేము చేస్తున్నాం.
వానల
ఇక్కడ వాళ్ళు కూర్చొని ఆడ చేసి ఒక రేటుకు మందు బస్తాలకు 2000 3000 అట్లా పెంచుతా అంటే మేమేం చేయాలి, మాకేం వస్తుంది?
అవును. మన అంతే మనకి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్ని బెనిఫిట్ చేస్తుంది,
వాళ్ళకి కొంచెం దిగుబాటు ఒక బస్తాకైనా 200 300 తగ్గిన అనుకో కూడా మాకు కూడా కొంచెం సంతోషం ఉంటుంది.
కొంచెం సంతోషం.
మా భార్య భర్తలు మంచిగా చేయవచ్చు.
అంతే ఇప్పుడు అందరూ బాగుండాలి.
ఎట్లా పిల్లలు కూడా మంచిగా ఉంటారు.
అవును.
చదువు బయట పంపించాలంటే 1 లక్ష 2 లక్షలు అవి అవుతుంది వేరే స్కూళ్ళలో.
అవును. అవునవును. ప్రైవేట్ స్కూళ్ళల్లో అంత.
ఫీజు కట్టాలంటే 50,000, ప్రైవేట్ స్కూల్లో 2 లక్షలు 3 లక్షలు అడుగుతున్నారు ఒక్కొక్క స్టూడెంట్కు.
అవును. స్టూడెంట్స్కే. అవును.
ప్రతి దాన్ని గమనించాలి, గవర్నమెంట్ కూడా గమనించాలి, చూడాలి.
కంపల్సరీ మన ప్రభుత్వం అయితే కంపల్సరీ స్పందిస్తుంది. మన కేసీఆర్ గారు కంపల్సరీ అందరికీ ఇప్పటివరకు అయితే వచ్చినప్పటి నుండి, రాజకీయంలో వచ్చినప్పటి నుండి అయితే అందరికీ బెనిఫిట్స్ చేస్తున్నాడు. మిషన్ భగీరథ కానీ అన్నీ బాగా చేస్తున్నారు కాబట్టి అదేవిధంగా మనం ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సింది ఎవరికంటే రైతులకే.
అవు.
మన గవర్నమెంట్, మన కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ కంపల్సరీ మన రైతులకి హెల్ప్ అనేది చేస్తారు, కంపల్సరీ చేస్తారు. మీరేం బాధపడదు, నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయి. Thank you.